నా ప్రియమైన బిడ్డా, విను. ఈరోజు నేను అవతరించిన రోజు. క్షీరసాగర మదనంలో దేవతలు దానవులు కలిసి అమృతం కోసం కష్టపడ్డారు. ఆ సమయాన సముద్రగర్భం నుండి నేను తేజస్సుతో జన్మించాను. శుభ్రత, శ్రద్ధ, ఐశ్వర్యం కలిసి రూపుదిద్దుకున్న శక్తిగా. అందుకే ఈ రోజున నాకు పూజ చేయడం ప్రత్యేకం. ఈ రోజున నా స్మరణ, నా పూజ, నా నామజపం చేసిన వారికి
నేను నా కళలను విస్తారంగా పంచుతాను. ధనలక్ష్మిగా సంపదను, ధాన్యలక్ష్మిగా ఆహారాన్ని, సంతానలక్ష్మిగా ఆనందాన్ని, విద్యాలక్ష్మిగా జ్ఞానాన్ని ప్రసాదిస్తాను. ఈ రోజున నన్ను పూజించేవారు తమ జీవితంలో వృద్ధి, శాంతి, సుఖం పొందుతారు. ఎందుకంటే నేను పుట్టినరోజు అంటే సృష్టి పునరుత్పత్తి అయిన రోజు. నేను లక్ష్మిని, కేవలం బంగారం కాదు, కేవలం ధనం కాదు. నేను సృష్టిలో ప్రవహించే శక్తిని. అలాగే నేను జీవంలో ఉన్న చైతన్యం, నేను పండిన ధాన్యంలో ఉన్న సువాసన, నేను పసిపాప నవ్వులో ఉన్న మాధుర్యం, నేను ప్రతి జీవిలోని ఆనందకాంతి. నన్ను ఒకరే కాదు, కోట్ల మంది పిలుస్తారు. ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి అని. ఇవన్నీ వేరువేరు రూపాల్లా కనిపించినా మూలం ఒక్కటే, నేను. నేను సృష్టిలో విస్తరించాను, కాని విభజించబడలేదు. ఒక పొలం పండినప్పుడు ఆ ధాన్యంలో నేను నివసిస్తాను. ఒక గృహంలో గోసంపద సజీవంగా ఉంటే అది నా ఆశ్రయం. సంతానం సుఖంగా పెరిగితే అది నా కరుణాకళ. ఇంట్లో సౌఖ్యం, ఆరోగ్యం ఉంటే అది నా స్నేహరూపం. ఎక్కడ శ్రమ, భక్తి, ధర్మం ఉన్నాయో అక్కడ నేనున్నాను. ఎక్కడ స్వార్థం, అహంకారం, అజ్ఞానం ఉన్నాయో అక్కడ నేను తాత్కాలికంగా వెనక్కు వెళ్తాను. కొంతమంది అనుకుంటారు సంపద పంచితే తగ్గిపోతుంది అని. కాని నా ధర్మం వేరే. నేను పంచిన కొద్దీ వృద్ధి చెందుతాను. ఒక దీపం మరో దీపం వెలిగిస్తే మొదటి దీపం ఆరిపోదు కదా. అలాగే నా కళలు కూడా పంచిన కొద్దీ మరింత ప్రకాశిస్తాయి. ఇంద్రుడు నన్ను ప్రీతిపూర్వకంగా ప్రార్థించాడు. నేను ఆనందంతో నా కళల్లో ఒక భాగం అతని ఆరావతికి ఇచ్చాను. ఆ ఆరావతి సౌభాగ్యానికి ప్రతీక అయింది. నేను ఎవరికైనా నా కృపను పంచితే అది నా తేజస్సును తగ్గించదు, అది నా ఉనికిని విస్తరిస్తుంది. అందుకే నేను చెబుతున్నాను, భక్తా, దానం చెయ్యి, సహాయం చెయ్యి, ప్రేమను పంచు. అప్పుడు నా ఆశీర్వాదం నీ వెనుక సర్వకాలం నిలుస్తుంది. నన్ను పూజించడానికి బంగారు గుడి అవసరం లేదు. భక్తితో నిండిన హృదయం ఉంటే అదే నా ఆలయం. శుభ్రతతో నిండిన మనసు ఉంటే అదే నా పీఠం.
కృతజ్ఞతతో నిండిన ఆత్మ ఉంటే అదే నా ఆవాహనం. భక్తి లేకుండా పూజ చేయడమంటే దీపం లేకుండా వత్తి వేసినట్టే. భక్తి వెలుగు ఉంటేనే నేను ప్రతిస్పందిస్తాను. ఇంటి తలుపు శుభ్రం చెయ్యి, గృహంలో సత్యవాక్యాలు పలుకు, సత్ప్రవర్తనను అలవాటు చేసుకో. అప్పుడు నేనే నీ గడప వద్ద నివసిస్తాను. అందరూ అడుగుతూ ఉంటారు, దేవీ నువ్వు ఎక్కడ ఉంటావు అని. నేను సమృద్ధిగా ఉన్న పొలంలో పసుపు వర్ణ ధాన్యంగా మెరుగుతాను. గోమాత పాలలో సౌఖ్యరసమై ప్రవహిస్తాను. స్త్రీ చిరునవ్వులో సౌందర్యమై వెలుగుతాను. చిన్నారి నవ్వులో సంతోషమై నాట్యమాడుతాను. ఎక్కడ హృదయం దయతో ఉంటుందో అక్కడ నేనున్నాను. ఎక్కడ శ్రమతో పనులు జరుగుతాయో అక్కడ నేనున్నాను. ఎక్కడ మనసు కృతజ్ఞతతో నిండి ఉంటుందో అక్కడ నేనున్నాను. పేదరికముండ చోట కూడా నేను దూరం కాను. అక్కడ శ్రమ ఉన్నంత వరకు నా కరుణ ఉండిపోతుంది. అహంకారం ఉన్న చోట నేను నిలవలేను భక్త. ఎందుకంటే అహంకారం అంటే చీకటి. నా వెలుగును ఆ చీకటి అడ్డుకుంటుంది. బలిచక్రవర్తి బలవంతుడు, దాతృత్వవంతుడు, కాని గర్వం పెరిగింది. ఆ గర్వాన్ని తగ్గించడానికి నా ఆ పరంధాముడు వామన రూపంలో వచ్చాడు. బలి తన హృదయాన్ని సమర్పించినప్పుడు నేను ఆనందంతో అతనికి వరమిచ్చాను. అతను వినమ్రతతో నిండినప్పుడు నేను తిరిగి అతనితో చేరాను. అందుకే చెబుతున్నాను భక్త, ధనం నీ వద్ద ఉండొచ్చు, కాని గర్వం వద్దు. వినమ్రతే నన్ను నిలిపే స్తంభం. కొంతమంది అనుకుంటారు నేను కేవలం సంపదనిస్తాను అని. కాని తెలుసా భక్త, ఆరోగ్యం కూడా నా కళల్లో ఒకటి. ఆరోగ్యలక్ష్మి. ఒక ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటే అది నా అక్కడ ఉన్న సూచన. ఎందుకంటే ఆరోగ్యం లేకుండా సంపద వృధా, మనస్సు ప్రశాంతంగా లేకుండా ధనం నిస్సారం. అందుకే శరీరాన్ని పవిత్రంగా ఉంచు, ఆహారాన్ని నిష్ఠతో తిను, ప్రకృతిని గౌరవించు. అప్పుడు నేను నీ శరీరంలో శక్తి రూపంలో నిలుస్తాను. నా బిడ్డలారా, ఈ మాటలు నీకోసమే. నీ జీవితంలో సుఖం రావాలని, నీ గృహంలో శాంతి నిలవాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఉదయం నన్ను స్మరించు. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అని పలుకు. నీ హృదయంలో ఆ నాదం పుడుతుంది. ఆ నాదమే నీ జీవితంలో ఐశ్వర్యానికి ద్వారం తెరుస్తుంది. ధనం రావచ్చు, పోవచ్చు, కానీ ధర్మం, దయ, కృతజ్ఞత ఉండాలి. ఇవే నా నిజమైన రూపాలు. ఎవడు ఇతరులకు సహాయం చేస్తాడో, ఎవడు మనస్ఫూర్తిగా నవ్విస్తాడో, ఎవడు ప్రకృతిని ప్రేమిస్తాడో అతడే నా భక్తుడు. నేను అతని వెనుక నడుస్తాను, అతని దారిలో వెలుగును పరుస్తాను. దీపావళి అంటే కేవలం పండుగ కాదు భక్త, అది ఒక స్మరణ. చీకటిని తొలగించు, లోపలి అహంకారాన్ని తగలబెట్టు, వెలుగును వెలిగించు.
ఈ రోజున నన్ను పూజించేవాడు తన జీవితంలో నిత్య వృద్ధిని పొందుతాడు. ఎందుకంటే నా కళలు ఎప్పుడూ తగ్గవు. అవి ప్రేమతో, భక్తితో, శుభ్రతతో పెరుగుతూనే ఉంటాయి. భక్తా, నన్ను వెలుపల వెతకకు. నేను నీలోనే ఉన్నాను. నీ శ్రద్ధలో నేనున్నాను. నీ దయలో నేనున్నాను. నీ జీవితం ఒక దీపం. దాన్ని జ్ఞానంతో వెలిగించు, దానంతో ప్రకాశింపచెయ్యి, భక్తితో నిలబెట్టు. అప్పుడు నీ జీవితమే దీపావళి అవుతుంది. నీ గృహమే నా ఆలయమవుతుంది. నీ హృదయమే నా సింహాసనమవుతుంది. వెలుగు అంటే జ్ఞానం, లక్ష్మి అంటే వృద్ధి, ధర్మమంటే స్థిరత్వం. ఈ మూడూ కలిసిన చోటే నిజమైన ఐశ్వర్యం ఉంటుంది.